3 కోట్లు కంటోన్మెంట్ ఏదైతే
పునరుద్ధరణ, అభివృద్ధి వంటి తదితర
అంటే వాళ్ళకి రాని ఆలోచన.
చెప్పారు. ఈ అంశాన్ని కంటోన్మెంట్ మాజీ
Very good afternoon to all of you.
రాజ్యాంగం అందించిన ఫలాలు అందరికీ చేరాలని, అందరూ సమానంగా ఎదగాలని గడ్డం ఏబుల్ తెలిపారు. ఒకవైపు అడ్వకేటుగా, మరోవైపు కంటోన్మెంట్ వికాస్ మంచ్ ప్రెసిడెంట్ గా పనిచేస్తూ ప్రజా గొంతుకగా నిలిచారు. ఆయన పుట్టినరోజు వేడుకలను బోయిన్పల్లిలోని జాతీయ మానవ హక్కుల సంఘం కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. ఏబుల్ను ఆయన మిత్రులు, అభిమానులు శాల్వాతో సన్మానించి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో registered SCB Mahender, B Nagesh, P Baburao, National Human Rights and Social Justice Commission ఉపాధ్యక్షులు అశోక్, గ్రేటర్ అధ్యక్షురాలు గండి మాధవి, ఉపాధ్యక్షురాలు Gomathi Konapur, Greater Hyderabad general secretary Boddu Vasanthi తదితరులు పాల్గొన్నారు.
జస్ట్ ఫోటోలో కూడా మంచిగా కనిపిస్తుంది.
ఇట్లా మేడం మీరు.
మీ ఆశీర్వాదం ఎప్పుడు ఉండాలి.
తప్పకుండా తప్పకుండా ఉంటారు అందరినీ.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు.
జి ఏబుల్ బర్త్డే సందర్భంగా National Human Rights Justice Commission state ఆఫీస్లో బోయిన్పల్లి, న్యూ బోయిన్పల్లిలో బర్త్డే సెలబ్రేషన్ జరిగింది. దానికి నాకు చాలా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే నేను చూసిన కాడికి, నేను ఇద్దరు మేము క్లాస్మేట్లము, నేను చూసిన కాడికి ప్రజలు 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 అనుకుంటేనే తన జీవితం అంతా ఇది చేస్తూ ఉన్నాడు, సాక్రిఫైస్ చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు వికాస్ మంచ్ కూడా పెట్టేసి చాలా గొప్పనైన పని చేసిండు. అదేంటంటే మన కంటోన్మెంట్ను హైదరాబాద్లో జిహెచ్ఎంసీలో మర్జ్ చేయాలని చెప్పేసి ఎంత పోరాడిందంటే నేను చెప్పతరం కాదు అది. అయినా కూడా అది ఇంకో కొంచెం విషయంలో జర ఆగింది. అది దేవుని దయవలన అది క్లియర్ అయిపోతుంది అని నేను భావిస్తున్నా. అదేవిధంగా తన ఏదైనా కానీ ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ముందుండి ప్రాబ్లమ్స్ ఏమున్నా సాల్వ్ చేస్తూ ఉంటాడు. అడ్వకేట్ కానీ మిగతా సోషల్ వర్క్లో చాలా యాక్టివ్గా ఉంటాడు, చాలా అందరికి కూడా సహాయం చేస్తూ ఉంటాడు. నాకు చాలా సంతోషము. తనకు నేను క్లాస్మేట్ కావడం అన్న అదృష్టం అది. మరి ఈరోజు నాకు ఒక అవకాశం దొరికింది తనతో ఆయన బర్త్డేలో నేను పాల్గొనడం, అదేవిధంగా నాతో పాటు మా గోమతి మేడం ఆరు మాధవి మేడం, వాసంతి మేడం, ప్లస్ మళ్ళా మిగతా బ్రదర్స్ అందరు కూడా విచ్చేసి ఇక్కడ హ్యూమన్ రైట్స్ ఆఫీస్లో సెలబ్రేట్ చేసినందుకు నాకు చాలా సంతోషంగా ఉండేది.